Friends, ఎలా ఉన్నారు?
Hi friends,
బాగున్నారా? నేను మీ Hemanth, RBH vlogs. Subscribe, tap bell icon. ఈరోజు కొత్త పాట నేర్చుకున్నాం. ఏం పాట అంటే, ఏం పాట చెప్పి, ఏం పాట నేర్చుకున్నాం? కాటుకు పెట్టి, తర్వాత కాటుకు పెట్టి పాట. పాడు. కల్లాకేమో కాటు పాడు. కల్లాకేమో కాటు పెట్టి ఏసో, కాకినాడ నేనే పోతే బావయ్య, కాకినాడ నేనే పోతే బావయ్య, కాకినాడ కమ్మారోడు ఏసో, కన్నే కొట్టి సైగే చేసే బావయ్య, కన్నే కొట్టి సైగే చేసే బావయ్య, ఎల్లయ్య బావ ఎల్లయ్య బావ ఎల్లయ్య బావేసో. ఎలా ఉంది ఫ్రెండ్స్? సరిగా లేకపోతే ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇక్కడ చూడు, కామెంట్ చేయండి. Bye friends, please subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.